అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ అధ్యక్షుడు దగ్గుపల్లి సాయిబాబా ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు పార్టీ జిల్లా వ్యవసాయ కమిటీ అధ్యక్షుడు చిక్కాల రామారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైఎస్ఆర్ విగ్రహానికి వీరంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. పేదలకు దుప్పట్లు పంచి భారీ అన్న సంరాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ లంకా సూరిబాబు, ఎంపీపీ పార్వతీ తాతారావు, ఉప సర్పంచ్ జగతా భవానీ శ్రీనివాస్, వైసీపీ సీనియర్ నాయకులు వంగలపూడి రాము, దేవవరపు వెంకటేశ్వరరావు, సుందరీలత, దేవవరపు కన్నా, కొప్పిశెట్టి మోహన్, శ్రీదేవి, పలు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే మహానేత కొనసాగుతూ రావే.
జననేత.
మన ప్రియతమ నేత, ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈవేళ పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట ఇటు టౌను మండలంలో భారీగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదల గురించి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి ఎవరూ లేరు. ఎందుకంటే ఎలక్షన్లో ఏ హామీలతో అయితే ఆయన నాకు ఓటేయండి, నేను ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఒక మేనిఫెస్టోని విడుదల చేశారో ఆ మేనిఫెస్టోని నమ్మి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను సీఎం చేశారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి అయిన రోజు నుండే మేనిఫెస్టోలో అన్ని కార్యక్రమాలు కూడా ఈ వేళకి 99% హామీలన్నీ కూడా నెరవేర్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ప్రతి కుటుంబంలో మీరు ఆలోచించండి, ఒక చిన్న పిల్లోడి దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు కూడా ప్రతి వారికి కూడా పథకాలు వర్తించే విధంగా చిన్నపిల్లవాళ్ళు అయితే స్కూలు, అలాగే పెద్దోళ్ళు అయితే పెన్షను, అలాగైతే మధ్య వయసులో ఉన్న వాళ్ళు అయితే ఆసరా, రకరకాలైనటువంటి పథకాలు పెట్టి ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు కన్న బిడ్డలే తల్లిదండ్రులను చూడని పరిస్థితి. అలాంటి పరిస్థితుల నుండి గతంలో ఆఫీసుల చుట్టూ తిరిగి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి వృద్ధులందరికీ కూడా ఈరోజు 1వ తారీఖు పొద్దుట సూర్యుడు.